మాఘశుద్ధ సప్తమి అంటే ప్రత్యక్ష భగవానుడైన శ్రీ సూర్యనారాయణుని దిశ మారే శుభ సమయం. ఈ రోజున బ్రాహ్మీ ముహూర్తంలో ప్రముఖ నక్షత్రాలన్నీ కూడా రథాకారంగా ఏర్పడతాయి. ఈ సందర్భంలో సూర్యభగవానుని విధి విధానంగా ఆరాధించి పిడకలతో చేసిన మంటపై వండిన పాయసాన్ని చిక్కుడాకులలో పెట్టి సూర్యభగవానునికి నివేదించాలి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటే ఆరోగ్యం కోసం భాస్కరుణ్ణి ఆరాధించాలని అర్థం. ఈ పర్వదినాన జిల్లేడు ఆకులను, రేగి పండ్లను తల మీద, భుజాల మీద పెట్టుకొని అభ్యంగన స్నానం చేస్తూ ఉత్తరాదిముఖుడైన ఆదిత్యుని దర్శించి తరించాలి. మానవులు వాళ్ల ఇంద్రియాలను సదస్వాలుగా చేసుకుని మనస్సును అదుపులో ఉంచుకొని తమ శరీర రూప రథాలను భగవంతుని వైపు మళ్లించి తరించే పుణ్యం సంపాదించుకునే తరుణమిది. ఈ విధంగా రథసప్తమి పర్వదినం అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలనిచ్చి కాపాడాలని శ్రీ సూర్యభగవానుణ్ణి ప్రార్థన చేసుకుందాం.